అందరికీ నమస్కారం. రొంత చూడండి అబ్బా Mood Of Andhraను. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. ఇది మన ఛానల్, మన అందరి ఛానల్. janasena అధినేత ఉప ముఖ్యమంత్రి pawankalyan గారి విషయంలో జగన్ తన వైఖరి మార్చుకున్నాడు. అందుకే ఈ మధ్య పిఠాపురం పోయినప్పుడు pawankalyan పట్ల చాలా సాఫ్ట్ కార్నర్తో మాట్లాడినాడు ఆయన. పాపం pawankalyan, ఆయన సినిమా ఆర్టిస్ట్ అయితే ఈయన చంద్రబాబు నాయుడు గారు డ్రామా ఆర్టిస్ట్ అని మీడియా సమావేశంలో జగన్మోహన్ రెడ్డి అన్నాడు. అంతకు మించి పవన్ ఏమనలే. అంతకుముందు pawankalyan పట్ల ఇట్లా ఉండేవాడు కాదు ఈయన. మన ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత తన ఓటమికి ప్రధాన కారణం pawankalyan అని ఆయన గ్రహించినాడు. pawankalyan అంటే ఏదో మొత్తం ఆయనే చేసినాడని కాదు, pawankalyan చంద్రబాబు నాయుడుతో జతకట్టడం వలన అంతా కలిసి తనకు వ్యతిరేకమైందనేది ఆయన గ్రహించినాడు. ఇది మంచిదే, మంచి పరిణామమే, వైసీపీకి ఇది మేలు కలిగించేదే. ఇప్పుడు ఎంత మొండిఘటమైన ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నప్పుడు ప్రజా తీర్పుకు తల వంచక తప్పదు. జగన్ కూడా ప్రజా తీర్పుకు తల వంచినాడు. అందుకే pawankalyan ఏమీ అనకూడదు అని ఆయన ఒక గట్టి నిర్ణయం తీసుకున్నాడు. తన పార్టీ ముఖ్య నాయకులు కూడా ఆ విషయం చెప్పినాడు. అంతకుముందు ఏం జరిగిందో మనందరికీ తెలుసు. pawankalyan గారి నలుగురు పిల్లల గురించి పదే పదే pawan kalyanకు ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు, అట్లే పవర్ స్టార్ కాదు ఆయన ప్యాకేజీ స్టార్ అని ఏదేదో రోజు ఇదే పనే. యా మీటింగ్ కన్నా ఓ దత్తపుత్రుడని ఇట్లా పవన్ను అసలు ఆయన పేరు ప్రస్తావించడానికి కూడా ఇష్టపడేవాడు కాదు. pawankalyan ఏంటంటే ఒక చిన్న బలహీనత ఉంది. ఎవరైనా తనను ఏదైనా అంటే ఆయన ఫీల్ అవుతాడు. సినిమా వాళ్ళు కదా, వీళ్ళు ఏంటంటే అద్దాల మేడలో ఉంటారు, చాలా జాగ్రత్తగా ఉంటారు, ఎవరు తమని అనకూడదు అనుకుంటారు. ఎంతసేపున్న పొగడ్తలతోనే గడుపుతుంటారు వాళ్ళు. చిన్న విమర్శను కూడా తట్టుకోలేరు. pawankalyan విషయంలో కూడా అదే జరిగింది. ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పటికీ విమర్శను తట్టుకోలేరు. అందుకే ఈ జగన్మోహన్ రెడ్డి ఇట్లా మాట్లాడే కొద్దీ ఆయన తట్టుకోలేకపోయినాడు. యాడికి కాక భరించలేక నాకైతే మూడు పెళ్ళిళ్ళు అయినాయి, ఏదో అది అట్లా సాగిపోయింది, మరి ఏం చేయాలా, నాకు కలిసి రాలే పెళ్ళిళ్ళు, ఇంక నువ్వు పదే పదే నాలుగో పెళ్ళాం అంటున్నావు, నాకైతే మూడు పెళ్ళిళ్ళు అయినాయి, ఇంకా నాలుగో పెళ్ళాం నువ్వే అని జగన్మోహన్ రెడ్డి గారిని pawankalyan గారు ఒక సభలో తిట్టినాడు.
అట్లా జరిగిపోయిందన్నమాట. అందుకే వైసీపీని గద్దె దించేంత వరకు నేను సల్లుకోనని చెప్పినాడు pawankalyan గారు. అన్నట్టు జరిగిపోయింది. అందరినీ ఏకం చేసినాడు అంటే ప్ర ఈ ప్రతిపక్షాలన్నింటినీ కేవలం జగన్ స్వభావమే దానికి కారణం. ఏమి ఇంత ఘోరంగా ఓడిపోవడానికి జగన్మోహన్ రెడ్డి గారి తప్పిదమే కారణం. ఆయన ఎవరిని వదిలిపెట్టలే, అందరితో గొడవ పడినాడు, అన్ని వ్యవస్థలతో గొడవ పడినాడు. అట్లా pawankalyan గారి విషయంలో ఈ మధ్య కొంత వైఖరి మార్చుకొని ఆయన ఇంకా ఏమి అనకూడదు, ఏం చేయకూడదు, ఇంకెంతసేపు ఉన్నా చంద్రబాబు నాయుడు గారినే టార్గెట్ చేయాలనుకున్నాడు. ఇక్కడ pawankalyan విషయంలో జగన్ చేసిన తప్పిదము ఏంటంటే, ఇంకోటి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తన ఇమేజ్తోనే నూట యాభై ఒక్క సీట్లు అసెంబ్లీ సీట్లు, ఇరవై రెండు పార్లమెంటు సీట్లు వచ్చినాయని జగన్మోహన్ రెడ్డి భ్రమపడినాడు. కానీ జరిగింది అది కాదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు సంబంధించి pawankalyan, చంద్రబాబు గారు వేరువేరుగా పోటీ చేసినారు. దాంతో ఓట్ల చీలిక జరిగింది. అది వైసీపీకి రాజకీయంగా బాగా కలిసి వచ్చింది. అందుకే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతకాలం నుంచి పవన్ ఒక నినాదం అందుకున్నాడు. ఏమని? ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వ వ్యతిరేక ఓట్లను చీలనివ్వను అని చెప్పినాడు. ఇప్పుడు మనకు ఎవడైనా ఒక నాయకుడికి తెలివినోడు ఏం చేస్తాడు? పవను చంద్రబాబు వేరువేరుగా పోటీ చేయడం వలన కదా నేను లాభపడింది అని చెప్పి pawankalyan విషయంలో చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండిండాల్సింది జగను. కానీ ఆ పని చేయలే జగను. గిల్లికచ్చాలు గిల్లికచ్చాలు అట్లా పొడసడం, pawankalyan రెచ్చిపోయేటట్టు చేయడం, pawankalyan వ్యక్తిగత జీవితాన్ని పదే పదే విమర్శించడం వలన ఆయన సామాజిక వర్గానికి చెందిన ఓ వాళ్ళంతా ప్రజలు ఏమనుకున్నారు, ఏంది మా వాడిని ఇట్లా మాట్లాడుతున్నాడు అవమానకరంగా అని చెప్పి వాళ్ళు తమకు జరిగిన అవమానంగా భావించినారు. అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో pawankalyan సామాజిక వర్గం అంతా బాగా వైసీపీకి వ్యతిరేకంగా పనిచేసింది. ఇలా అన్ని అంశాలు జగన్కు వ్యతిరేకమయ్యి ఘోర పరాజయాన్ని సవిచూడాల్సి వచ్చింది. సరే, జరిగింది జరిగిపోయింది. పవన్ విషయంలో తన వైపు నుంచి తప్పు జరిగిందని జగన్ గ్రహించినాడు. ఇప్పుడైనా కొంత జ్ఞానోదయం అయినందుకు జగన్ను అభినందించాల. ఎందుకంటే ఇప్పుడు కూడా పవన్ విషయంలో ఇంతకుముందు మాదిరే ఎట్టంటే అట్ట మాట్లాడితే మాత్రం బాగా నష్టపోవాల్సి వస్తుంది, ఇంకా భవిష్యత్తు ఉండదని గ్రహించి కొంచెం తగ్గినాడు. ఇది మంచి పరిణామమే.